చేపిస్తాడని.
హ్మ్.
ఆ అడ్మినిస్ట్రేటర్ అనేది అధికారులతో పని చేయించాడు కాబట్టి, అధికారులతో సరిగ్గా పని చేయించలేకపోయాడని కదా జగన్మోహన్ రెడ్డి దెబ్బతింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అధికారులు దుర్వినియోగం చేశాడని కదా జగ jagan దెబ్బతింది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇక్కడ అధికారుల్ని వెనకేసుకొస్తున్నావని వీళ్ళు అంటున్నారు.
అవును.
ఇక్కడే తేడా. అధికారిని అధికారిగా చూడాలి, అది చంద్రబాబుకి తెలుసు.
అది. అవును.
అతి చేయడు ఆయన.
హ్మ్.
ఇక్కడ బేసిక్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి అంశం వెనకాల ఒక సూక్ష్మం ఉంటుంది.
చైర్మన్‌లే జాగ్రత్తగా ఉండాలేమో. హ్మ్.
ఆ సూక్ష్మం గ్రహించాలి. ఇక్కడ చంద్రబాబు గారికి తెలుసు, ఒక పెద్ద వ్యవస్థని కొలాప్స్ చేయకూడదు మనం, కేబుల్ వ్యవస్థని.
అవును. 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 అవును.
అందుకోసం దీన్ని ఉంచాలంటే ఉంచుతారు అంతవరకే.
అంతే. హ్మ్.
అయితే జీవి రెడ్డి చెప్పిన దాంట్లో ఒక చిన్న సందేహం అయితే నాకు కూడా ఉంది, అది ఫ్యూచర్లో తేలాలి.
ఉందన్న పేరుకి. హ్మ్. హ్మ్.
నెట్వర్క్ను మూసేయబోతున్నారు వీళ్ళు, అందుకు నా పేరు వస్తుంది కాబట్టి నేను ఒప్పుకోవట్లేదు అన్నాడు.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అంటే ఒక ఆరేడు నెలలు పోయాక ఆ నెట్వర్క్ మూసేస్తారా?
అవునా? హ్మ్.
ఇప్పుడు అదే ఇదివరకు గనక
యాక్చువల్‌గా అది వీళ్ళు తీసుకొచ్చిన సంస్కరణే కదా సార్ ఒకప్పుడు.
ఫైబర్ నెట్ ఏం చెప్పింది అదే కేంద్ర ప్రభుత్వ పాలసీ అండి.
ఆ! అదే. ఆ! అప్ ఇచ్చారు.
ప్రయోగాత్మక ఆంధ్రాకి ఇచ్చారు, ఇక్కడ ఫెయిల్ అయ్యింది, దేశవ్యాప్తంగా వదిలిపడేశారు.
అంటే అప్పట్లో బాబు గారు చాలా ప్రౌడ్‌గా చెప్పుకున్నారు కదా!
అదే అనేది నూట నలభై తొమ్మిది రూపాయలకే కేబుల్ కనెక్షన్ నిజంగా ఇచ్చారు ఎవరికన్నా?
నూట నలభై తొమ్మిది రూపాయలకి. హ్మ్.
ఇచ్చి ఉంటే అసలు ఎట్టుంటారా జనం?
హ్మ్.
ఇప్పటికి మనం కేబుల్ వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు కడుతున్నాం?
అవును.
కాబట్టి ఆర్భాటం వేరు. అంటే ఇంకోటి కేబుల్ కనెక్షన్ కాదు ఇది, మళ్ళీ అక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అదే. అదే. అవును. హ్మ్.
ఇంటర్నెట్ కమ్ కేబుల్.
ఇన్ ఇంటర్ ఇంటర్నెట్ కా
ఇవాళ ఇంటర్నెట్ కేబుల్ కావాలంటే కేబుల్కి రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై ఇస్తున్నాం ఇళ్లలో.
అవును. హ్మ్.
ఇంటర్నెట్కి ఏడు వందలు కడుతున్నాం, మినిమం ఏడు వందలు, మ్యాక్సిమం వెయ్యి పన్నెండు వందల రూపాయలు.
అవును. హ్మ్. అవును. పన్నెండు వందలు అవుతుంది రెండు కలిపి.
ఈ రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందలకి ఇవ్వమనండి, జనం ఎగబడతారు.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అది చేసే ధైర్యం ఉందా?
అదే కదా!
చూడాలి.
రైట్. రైట్. చూద్దాం మొత్తానికి వ్యవస్థలకు సంబంధించి అంటే ఇలాంటి నామినేటెడ్ పదవుల్లో వచ్చి కూర్చునే చైర్మన్లకి ఇదొక బిగ్ సంకేతమా? జీవీ రెడ్డి రాజీనామా.